బి కాంతారావు, రాష్ట్ర chairman, AP Samagra Shiksha contract outsourcing employees federation. ఈరోజు విజయవాడలో AP Samagra Shiksha contract outsourcing employees federation 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ద ఐక్యత భవిష్యత్ పోరాట సభ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి ఉద్యోగులు పిలిచి ఒక బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ సభ ద్వారా ప్రభుత్వానికి కొన్ని తీర్మానాలు చేయదలుచుకున్నాం. గత ప్రభుత్వంలో కొన్ని డిమాండ్స్, అగ్రిమెంట్స్ మనకు వచ్చాయి. ఆ అగ్రిమెంట్స్లో ఒకటి హెచ్ఆర్ పాలసీ మీద కమిటీ వేస్తామని, మినిమం టైం స్కేల్ ఇస్తామని, ఈపీఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పిస్తామని, ఇతర ఆర్థికేతర సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పి ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతున్నా ఆ అగ్రిమెంట్ ఏమీ అమలు కాలేదు. అందుకని చెప్పే భవిష్యత్ పోరాట సభని మేము నిర్వహించి కార్యాచరణ ప్రకటించాం. రేపు డిసెంబర్ 10వ తారీఖున చలో ఎస్పీడి కార్యక్రమం పేరుతో వేలాది మంది విజయవాడకి రాబోతా ఉన్నాం. జనవరి 1వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళడానికి ఆలోచన చేయబోతున్నాం. మా సమస్యలు పరిష్కారం కావడం లేదు. దశలవారీగా కార్యక్రమాలు ఉన్నాయి. జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, రాష్ట్ర స్థాయిలో ధర్నాలు కూడా మీ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాం. అయితే కూటమి ప్రభుత్వం నేతలు మా ప్రభుత్వం రాకముందు ప్రతిపక్షంలో అనేకమైన హామీలు ఇచ్చారు. మా సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు మాట్లాడారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడడం కానీ పట్టించుకోవడం కానీ మాతో కలిసి మాట్లాడే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఈ భవిష్యత్ పోరాట సభని నిర్వహిస్తాను. ఈ పోరాట సభ ద్వారా ప్రభుత్వానికి మా సమస్య పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.